Welcome to our channel. ఈ నెల 15వ తేదీన కార్తీక పౌర్ణమి ఎంతో విశేషమైనటువంటి రోజు. పౌర్ణమి కొన్ని ఏళ్ల తర్వాత వస్తుందని, 65 ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి యొక్క పౌర్ణమి నుంచి గ్రహాల్లో జరిగేటటువంటి కొన్ని మార్పుల వలన ద్వాదశ రాశుల వారిపై ప్రభావం పడుతుంది. ముఖ్యంగా ఈ రోజున వృషభ రాశి వారికి గజకేసరి యోగం కారణంగా ఆర్థిక ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. ఉద్యోగంలో కూడా ప్రాధాన్యత పెరుగుతుంది. ఆరోగ్యంగా ఉంటారు. కుటుంబంలో కూడా సుఖ సంతోషాలు వెలువరిస్తాయి. సంతాన యోగం కలగడానికి అవకాశం ఉంది. పిల్లలకు సంబంధించి ఎన్నో శుభవార్తలు వింటారు. వృత్తి వ్యాపారాల్లో లాభాలను చూడబోతూ ఉన్నారు. ఈ యొక్క సమయంలో ఆదాయానికి ఏ విధమైనటువంటి లోటు అనేది ఉండదు. ఎంతో ప్రత్యేకమైనటువంటి రోజులు ఉండబోతూ ఉన్నాయి. కెరీర్ పరంగా అద్భుతమైన పురోగతిని చూస్తారు. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు కష్టపడి పనిచేస్తారు. వ్యాపారం కూడా అద్భుతంగా సాగుతుంది. కొత్త వ్యాపారం ప్రారంభించడం వల్ల ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. ఆర్థిక పరిస్థితి ఎంతో అద్భుతంగా ఉంటుంది. దీంతో పాటు విద్యార్థులు కూడా శ్రమతో కూడిన ఫలితాలు కలుగుతాయి. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రేమ జీవితం కూడా బాగుంటుంది. కెరీర్ పరంగా పురోగతి లభిస్తుంది. మరోవైపు ఆకస్మికమైనటువంటి పెద్ద ఖర్చులు వృషభ రాశి వ్యక్తులకు బడ్జెట్ పాడు చేస్తాయి. ఈ సమయంలో మీ బిడ్డకు సంబంధించిన ఏదైనా విషయం గురించి ఆందోళన చెందుతూ ఉంటారు. ఉద్యోగులు కూడా అదనపు పనిభారాన్ని మోయవలసి ఉంటుంది. ఈ సమయంలో మీరు వృత్తి, వ్యాపారం లేదా వ్యక్తిగత కారణాల వల్ల ఎక్కువగా దూరం లేదా తక్కువ దూరం ప్రయాణించి వస్తుంది. వ్యాపారాల్లో కూడా అద్భుతమైన మార్పులు, ఆర్థిక లావాదేవీల్లో ముందడుగు వేస్తారు. ఉద్యోగం, వ్యాపారాల్లో కూడా సమయం చాలా శుభప్రదంగా ఉంటుంది. ప్రేమ సంబంధాల పరంగా మీరు భావోద్వేగాలు కూడా లోను కాకూడదు. మీ ప్రేమ బంధాన్ని పెళ్లిగా మార్చుకోవాలని ఆలోచిస్తున్నట్లయితే కుటుంబ సభ్యుల నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం ద్వారా మీ కోరికలు తీర్చుకుంటారు. మీ వైవాహిక జీవితం కూడా ఎంతో ఆనందంగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.